శివ ఫిల్లింగ్ స్టేషన్ ను సోమవారం నెల్లూరు వేదాయపాలెంలో ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా శివ ఫిల్లింగ్ స్టేషన్ నిర్వాహకులు మోహన్ సాయి మాట్లాడుతూ, ఈ రోజు వేదాయపాలెంలో Indian oil corporation filling station ను ఘనంగా ప్రారంభించామన్నారు. మా ఫిల్లింగ్ స్టేషన్ లో పెట్రోల్, డీజిల్, సీఎన్జీ అందుబాటులో ఉన్నాయన్నారు. కస్టమర్లు మా శివ ఫిల్లింగ్ ను సందర్శించాలన్నారు. ఈ కార్యక్రమంలో బంధువులు, స్నేహితులు, శ్రేయాభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓపెన్ చేసాం. శివ ఫిల్లింగ్ స్టేషన్ అని నెల్లూరులో గ్రాండ్గా ఓపెనింగ్ చేస్తున్నాము. నాణ్యత కూడిన ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ వాళ్ళది. Indian petrol, diesel plus C N G, ఎక్స్ట్రాగా ఈవీ కూడా స్టార్ట్ చేస్తున్నాం. దయచేసి అందరు కస్టమర్స్ వచ్చి మా విజిట్ చేసి మా సర్వీస్ని ఎక్స్పీరియన్స్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
శివ ఫిల్లింగ్ స్టేషన్ లొకేషన్ వచ్చి నియర్ ఎస్యూజీ షోరూమ్, హైవేకి దగ్గరలో ఉంటుంది. అందరికి అందుబాటులో ఉంటుంది. కాబట్టి దయచేసి అందరిని విజిట్ చేయాల్సిందిగా కోరుచున్నాం.
మా బ్రదర్ ఇవాళ శివ ఫిల్లింగ్ స్టేషన్ ఇవాళ ఓపెన్ చేస్తున్నారు. బైపాస్, నియర్ బై బైపాస్ అండి, ఇసుజు షోరూమ్ పక్కన. ఇక్కడ నాణ్యత కూడిన పెట్రోలు, డీజిల్, సిఎన్జి దొరుకును. త్వరలో ఈవీ స్టేషన్ కూడా ఇక్కడ ప్రారంభించబడుతున్నది. మీరందరూ వచ్చి మా సర్వీస్ ని ఒకసారి చూసి మరి మరింత మందికి చెప్పవలసిందిగా కోరుచున్నాము.